Two medical officers here, two medical officers and uh, staff nurse and pharmacist, lab technician and ophthalmic officer, six ASHAs ఉన్నారు సార్.
So ఇక్కడ ఇక్కడ కండక్ట్ అవుతాయి. So twenty four into seven, so round the clock staff ఉంటారు. Sir, we have recently provided with so in this the new construction sir, it was started in the year twenty two twenty. This following rooms have been constructed sir. Pharmacy, medical store, uh, advanced uh, art of uh, this one sir. Uh, separate as per the norms we have constructed this way facility and uh, it is uh, uh, with this sir, I thank you sir.
వచ్చేసిన పెద్దలు సీనియర్ మంత్రివర్యులు రాజనరసింహ గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, మాజీ మంత్రివర్యులు ప్రస్తుతం చైర్మన్ మిత్రుడు షబీర్ అలీ గారికి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, మోహన్ గారికి, అదేవిధంగా తాహిర్ బిన్ అమ్దాన్ గారికి, రాజిరెడ్డి గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిహెచ్ఓ గారికి, అధికారులకు, పశువులకు అందరికీ నమస్కారం. మరి డిఎంహెచ్ఓ చాలా చక్కగా చెప్పారు మంత్రి గారు. మనకు టైం లేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా, ఇది కొద్దిగా వీకర్ సెక్షన్ మండల్, అంత చిన్నవాళ్ళు ఉన్నారు, కొద్దిగా బయట పోతే డబ్బులు ఎక్కువైతే వాళ్ళు ఇక్కడనే ట్రీట్మెంట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇది ఓల్డ్ హాస్పిటల్, చాలా పాత హాస్పిటల్ కాబట్టి ఎక్కడైతే స్టాఫ్ తక్కువ ఉందో దయచేసి ఆ స్టాఫ్ని ఇవ్వాలని, అదేవిధంగా మా డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ ప్రజలకు బాగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ప్రభుత్వానికి మీకు మంచి పేరు తెస్తారు. తెస్తారా? ఇది కూడా నేను ఎప్పుడైనా తెస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే టైం లేదు కాబట్టి నిజామాబాద్ కొంత రివ్యూస్ ఉన్నాయి, నేను ఎక్కువ మాట్లాడకుండా పెద్దలు మంత్రి గారు గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, అంటే మాతో సహా సమకాలీకులు షబీర్ అలీ గారు, మా గౌరవ ఎమ్మెల్సీ గారు, పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, తాహేర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ మరియు మా డిఎంఎన్హెచ్ఓ, ఈ ప్రారంభోత్సవానికి వచ్చేసిన మరియు పాత్రికేయ మిత్రులారా, ఈనాడు రేంజల్లో కోటి యాభై ఆరు లక్షలతోటి ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్ మనం ప్రారంభించుకున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య, వైద్యం, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ, విద్య, వైద్యము ఈ మూడింటిపైన దృష్టి సారిస్తూ పేదవానికి కావలసింది ప్రమాణంతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ. ఈరోజు వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చే దిశగా మా ప్రభుత్వ కృషి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక దిశానిర్దేశము, ఒక ప్రిన్సిపల్గా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎక్కడెక్కడ అయితే గ్రామీణ ప్రాంతాలలో అవసరాన్ని బట్టి జనాభాని కాదు, అవసరము మరియు డిస్టెన్స్, దూరాన్ని బట్టి సబ్ సెంటర్లే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, అప్గ్రేడేషన్ ఆఫ్ పిహెచ్సిలు టు సిహెచ్సిలే కానీ, ఏరియా హాస్పిటల్సే కానీ, జిల్లా హాస్పిటల్లే కానీ వైద్య సేవలు అందించాలి. ఈ రాష్ట్రంలో ఇంకా సుమారు మూడు వందల పైచిలుకు సబ్ స్టేషన్ సబ్ సెంటర్లు అవసరము. అదే పద్ధతిలో సుమారు నూట యాభై నూట డెబ్బై ప్రైమరీ హెల్త్ సెంటర్లు అవసరము. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో, గ్రామీణ మారుమూల ప్రాంతము, ఆదివాస ప్రాంతాలలో ఇవి ఏర్పాటు చేయాలి. మొన్ననే మీ అందరూ చూసిండ్రు, రెండు వందల పదమూడు కొత్తగా అంబులెన్స్లని సమాజానికి, గ్రామాలకు, మండలాలకు మా ప్రభుత్వం అందజేసింది.
ఇంకా ఒక ఎనభై ఎనభై ఐదు అంబులెన్సులు అవసరము, నూట రెండు అమ్మఒడి వాహనాలు అవసరము. అవసరాన్ని బట్టి ఖచ్చితంగా అయ్యో మా ప్రాంతానికి మీ మండలకు అంబులెన్స్ లేదే, అమ్మఒడి వాహనం లేదే అనే అభద్రత రాకూడదు. మొన్ననే రెండు వందల పదమూడు అంబులెన్స్లు అమ్మఒడి వాహనాలు ఇవ్వడం జరిగింది. అదే రకంగా రాబోయే కాలంలో అంబులెన్స్లే కానీ, సబ్ సెంటర్సే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, దానికి తోడు ట్రామా సెంటర్స్ కూడా. ట్రామా సెంటర్స్ ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాల సంఖ్య పెరుగుతున్నది కనుక ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్లకు హైవేల పైన ట్రామా సెంటర్ని ఏర్పాటు చేయాలి. వా అంబులెన్స్ని ఆ ట్రామా సెంటర్కు అనుసంధానం చేయాలి. ఉత్తర తెలంగాణకు ప్రత్యేకంగా NIZAMABAD ప్రాంతానికి వాస్కులర్ యాక్సెస్ సెంటర్ కావాలి. అదే రీతిలో వాస్కులర్ యాక్సెస్ సెంటర్ అంటే ఇంజెక్ట్ చేసి డయాబె డయాలసిస్ సంబంధించి డయాలసిస్ సంబంధించి అదే రీతిలో వాస్కులర్ సెంటరే కానీ linear cancer treatment centre bunker అనేది ఈ ప్రాంతానికి, ఆదిలాబాదే కానీ నిజామాబాదే కానీ ఈ ప్రాంతానికి అంటే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాన్ని మా ప్రజలు, మా క్లయింట్లు, మా కస్టమర్స్ మేము జాగ్రత్తగా చూసుకోవాలి. ట్రీట్మెంట్ ఆ జిల్లా స్థాయిలోనే అందించాలి. గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జిల్లా స్థాయిలో ఎనభై ఐదు తొంభై శాతం ట్రీట్మెంట్ అందించాలి. దానికి సంబంధించి హ్యూమన్ రిసోర్సెస్ అంటే నర్సులే కానీ, డాక్టర్లే కానీ, ల్యాబ్ టెక్నీషియన్సే కానీ వీళ్ళందరూ కూడా మూడు వర్టికల్స్ ఉన్నాయి. ఒకటి మెడికల్ ఎడ్యుకేషన్, వైద్య విధాన పరిషత్, ప్రైమరీ హెల్త్. ఎక్కడా కూడా కనీసం తొంభై శాతం సిబ్బంది ఖచ్చితంగా ఆ ప్రైమరీ హెల్త్ సెంటరే కానీ, సిఎస్సిఏ కానీ, ఏరియా హాస్పిటలే కానీ అన్నిట్లో కూడా ఖచ్చితంగా ఈ హెచ్ఆర్ని ఫిలప్ చేయాలి. దానికి తోడు ప్రధానంగా ఇంకో పాలసీ నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం ఏంటంటే Drugs, bulk drug capital of the world అంటారు హైదరాబాద్. అరవై అరవై ఐదు శాతం బల్క్ డ్రగ్ మన దగ్గర తయారవుతుంది. దానికి అనుగుణంగా హెచ్ఆర్ పెంచుకోలేకపోయాం మనం. డ్రగ్ ఇన్స్పెక్టర్స్, ల్యాబ్స్ని, ఉన్న ల్యాబ్ని మోడర్నైజ్ చేయాలి. తెలంగాణ ప్రాంతంలో నార్తే కానీ సౌతే కానీ ఒక రెండు మూడు ప్రాంతాల్లో అదనపు ల్యాబ్స్ని ఏర్పాటు చేయాలి. డ్రగ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ రిక్రూట్మెంట్ని పెంచాలి, సంఖ్యను పెంచాలి. ఒక కాలంలో ఐదు వేలు ఆరు వేల మెడికల్ షాపులు ఉంటే ఈరోజు మెడికల్ సేల్ యూనిట్స్ సుమారు నలభై నాలుగు వేలు అయిపోయినాయి. అదే పద్ధతిలో ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా సంఖ్య పెంచాలి, ఫుడ్ ల్యాబ్స్ని ఏర్పాటు చేయాలి. దానికి తోడు అది ఏ ప్రాంతమే కానీ private hospitals, private clinics, I V F centres. ఈ మధ్యకాలంలో మీరు చూసిన పేపర్లలో గాంధీలో ఐవీఎఫ్ సెంటర్ మొదలుపెట్టినాము, పేట్లబుర్లో ఐవీఎఫ్ సెంటర్ మొదలుపెట్టినాము. వచ్చేటప్పుడు మా వారు మా అధ్యక్షుడు అంటుండే నాతోటి, మా ప్రాంతాన్ని కూడా ఒక ఐవీఎఫ్ సెంటర్ ఇవ్వండి అన్న అని చెప్పి అడుగుతుండే. భవిష్యత్తులో ఇది కూడా దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ విన్నవించుకునేది ఒకటే, ఇది మీ ప్రభుత్వము వైద్య విద్య సంక్షేమాన్ని ప్రజలకు అందించే ప్రభుత్వం ఇది. ప్రత్యేకంగా వైద్య శాఖ తరఫున ఎక్కడ కూడా పేద ప్రజలు అభద్రతకు, అప్పుల పాలు కాకూడదు, అభద్రతకు గురి కాకూడదు. మనకు ఆ మెంటల్ బాగా ఉండకూడదు, నేను ప్రైవేట్ హాస్పిటల్ పోతే నేను అప్పుల పాలు అవుతున్నాననే భావన ఉండకూడదు. ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతాము. ప్రొసీజర్స్ కొత్తగా వ్యాధులు ఏమున్నా, డిజీజ్ ఏమున్నా నూట అరవై మూడు కొత్తగా ప్రొసీజర్స్ని యాడ్ చేసినాము. కనుక మీ అందరికీ మీ అందరి సహకారము, ఆశీస్సులు మా ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఉండాలి. ఖచ్చితంగా మీ సేవలో ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తూ మరొకసారి మీ ప్రాంతానికి ఇప్పుడు పిఎస్సి తీసుకొచ్చుకున్నాం మనం. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంటే కానీ హెచ్ఆర్ఏ కానీ ఎక్కడ కూడా ఒక్క పిఎస్సీ కాదు, రేంజలే కాదు, ఎక్కడ కూడా మనకు హెచ్ఆర్ అనేది తక్కువ ఉండకూడదు. కనీసం ఎనభై ఐదు తొంభై శాతం ఈ వైద్య సేవలు అందించే సిబ్బంది సిబ్బంది ఆ హాస్పిటల్లో, ఆ ప్రైమరీ హెల్త్ సెంటరు, ఆ సబ్ సెంటరు, ఆ సిఎస్సిలో ఉండే దిశగా మా కృషిని రేపు తెలియజేస్తూ మరొకసారి మీకు అభినందన తెలియజేస్తూ మీ సెలవు తీసుకుంటున్నాను. మీ బిల్డింగ్కు, మీకు మెడికల్ ఎక్విప్మెంట్, హెచ్ఆర్ ఇంకేదైనా ఉంటే అడగండి, అది ఇమీడియట్లీ మేము మంజూరు చేపిస్తాం.